లా చదివి సమాజంలోని సమస్యలు పరిష్కరించాలనే ఆలోచన చాలా మందికి వస్తుంది. అయితే కొందరే ఆ దిశగా అడుగేస్తారు. కారణం, న్యాయవాద వృత్తిని ఎంచుకోవడం ఒక ఎత్తైతే అందులో రాణించడం మరో ఎత్తు. అయినా రెండో దారిని ఎంచుకుందామె. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో లా చదివింది. ఫలితంగా ఏపీ జ్యుడిషియల్ ఫలితాల్లో జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికై అందరి ప్రశంసలు అందుకుంటోంది. మరి ఆ యువ న్యాయమూర్తి ఎవరు మీరు చూసేయండి.
జీవితంలో తాము సాధించలేనివి పిల్లలతో నెరవేర్చుకోవాలని భావిస్తారు చాలామంది. అందుకోసం చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఆ దిశగా ప్రోత్సహిస్తారు. ఈ యువతి కథ కూడా ఇదే. తల్లిదండ్రులతో పాటు పెదనాన్న ఆశయం నెరవేర్చడం కోసం న్యాయవృత్తిని ఎంచుకుంది. ఎంచుకోవడమే కాదు, చిన్న వయసులో న్యాయమూర్తిగా ఎంపికై కుటుంబ సభ్యుల ఆశయాన్ని నెరవేరుస్తూ తన భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంది. ఈ యువతి పేరు Naimisha. విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందిన భరత్ మోహన్ రావు, రుక్మిణి దంపతుల కుమార్తె. భరత్ మోహన్ రావు జూట్ మిల్లులో పనిచేసి రిటైర్ అయ్యారు. తల్లి గృహిణి. ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న Naimisha తండ్రి సలహా మేరకు ఇంటర్ తర్వాత లాసెట్ రాసి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎల్ఎల్బిలో చేరింది. 2022లో లా పూర్తి చేసిన Naimisha జేసీజే పరీక్షకు సన్నద్ధమైంది. కానీ మొదటి ప్రయత్నంలో విఫలమైంది. అయినా రెట్టింపు ఉత్సాహంతో రేయింబవళ్లు శ్రమించి రెండోసారి విజయం సాధించి ఏపీ జ్యుడిషియల్ ఫలితాల్లో జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైంది.
పెద్దనాన్న, తాతయ్య పోలీస్ ఆఫీసర్స్. సో వాళ్ళ గురించి చిన్నప్పటి నుంచి వింటూ అలా పబ్లిక్ సర్వీసెస్ వైపు అలా ఇంట్రెస్ట్ వచ్చింది. సో తర్వాత 12th అయిపోయాక డాడీ సజెస్ట్ చేశారు లా జాయిన్ అవ్వమని. లా జాయిన్ అయ్యాక అక్కడ కాలేజ్లో ఎప్పుడైనా జడ్జెస్ ఇన్వైట్ చేయడం, లేకపోతే మేము 5th ఇయర్లో కోర్టుకు వెళ్ళడం, కోర్ట్ అబ్జర్వేషన్కి, అలా నాకు జడ్జ్ అవ్వాలని ఇంట్రెస్ట్ వచ్చింది. అమ్మాయిలకే సపోర్ట్ అని కాదు, ఎవరిది తప్పు ఉంటే వాళ్ళని పనిష్ చేయాలని. అంటే మనం ఇప్పుడు అమ్మాయిలదే పూర్తిగా రైట్, అబ్బాయిలదే తప్పు అని పూర్తిగా చెప్పలేము. ఇప్పుడు చూస్తున్న వాటిలో అయితే కొన్ని అమ్మాయిలు కూడా చేస్తున్నవి అలా ఉన్నాయి. సో నేను పూర్తిగా అమ్మాయిలకి సపోర్ట్ అని కాదు, బట్ నేను అక్కడ తెలుసుకొని ఎవరి వైపు తప్పు ఉందో అని తెలుసుకొని నేను చూస్తాను.
పెదనాన్న, తాతయ్య పోలీస్ అధికారులు కావడంతో ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకుంది Naimisha. తగ్గట్లుగానే అధ్యాపకులు, సీనియర్ల సలహాతో సిలబస్ మొత్తం పూర్తి చేసింది. కళాశాలకొచ్చే పలువురి న్యాయమూర్తుల ప్రసంగాలు వినడంతో న్యాయవాద వృత్తిపై మరింత గౌరవం పెరిగిందని అంటోంది ఈ యంగ్ జడ్జ్.
నాకు మెయిన్ ఇన్స్పిరేషన్ లైక్ మా పెద్దనాన్న కెంబూరు రామ్మోహన్ రావు గారు. ఆయన ఎప్పటి నుంచి ఆయన చాలా ఆనెస్ట్ పర్సన్. సో ఆయన చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాను కాబట్టి నేను కూడా ఆనెస్ట్గా ఉండాలి అని చెప్పి అలా ఉంటుంది. ప్లస్ ఆయన నేను లా సెట్ రాసిన టైం నుంచి నువ్వు జడ్జ్ అవ్వాలి, నువ్వు జడ్జ్ అవుతావు అని చెప్పి హైలీ చాలా మోటివేట్ చేశారు. లైక్ లాస్ట్ మెయిన్స్ ఎగ్జామ్కి వెళ్తున్నంత వరకు నువ్వు జడ్జ్ అయ్యే తిరిగి వస్తావు అని చెప్పి చాలా మోటివేట్ చేశారు. నాకు లైక్ అదొక బూస్టప్ లాగా ఇచ్చింది. అంటే ఎప్పుడైనా నేను ఫస్ట్ అటెంప్ట్లో మెయిన్స్ అవ్వలేదు, నాది క్లియర్ అవ్వలేదు, బట్ నువ్వు అవుతావురా అని చెప్పి అలా మోటివేట్ చేస్తే అదొక బూస్టప్లా ఎనర్జీ ఇచ్చింది. సో నేను మళ్ళీ దానివల్ల మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఈ అటెంప్ట్లో నేను క్లియర్ చేయగలిగాను.
ఇద్దరు ఆడపిల్లలో ఒకరైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే తమ కల Naimisha తీర్చిందని తల్లిదండ్రులు అంటున్నారు. కుటుంబంలోనే మొదటి న్యాయమూర్తి అయినందుకు గర్వంగా ఉందని చెబుతున్నారు.
థర్డ్ ఫోర్త్ క్లాస్లోనే నేను పోలీస్ అవుతాను అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్తో అనేది. అలా అలా తన హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల అది అవ్వలేకపోయింది. దానికి రిలేటెడ్ లా అని చెప్పి అలా తను చదవడం, వాళ్ళ ఫాదర్ సజెస్ట్ చేయడం, తను అటువైపు వెళ్ళడం అట్లా జరిగింది. నేను కూడా ఎక్కువ అలా మోటివేట్ చేశాను, ఏదైనా సాధించాలి, అవ్వాలి అని చెప్పి. మూవీస్ అవి చూస్తున్నా కొంచెం ప్రెజర్ చేసేదాన్ని, ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండాలి అంటూ కొంచెం సజెషన్ చేసి పక్కన కూర్చొని చదివించడం చేసేదాన్ని.
లాతో పాటు గ్రూప్స్ కి కూడా సన్నద్ధమైంది Naimisha. ఇంటర్వ్యూల దాకా వెళ్ళింది. కానీ న్యాయమూర్తి కావడమే అంతిమ లక్ష్యంగా జేసీజేకి సన్నద్ధమై విజయం సాధించింది. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుని సమాజ సేవ పట్ల అంకితభావం చూపుతానని చెబుతోంది.